పాన్ కార్డులో నేమ్ మరియు date of birth, father name రాంగ్గా ఎంటర్ అయి ఉంటే మనం ఆధార్లో ఉన్న విధంగా డిజిటల్ సేవ CSC portal ద్వారా ఏ విధంగా కరెక్షన్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో Kishore ఇంటర్నెట్ CSC అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.
ముందుగా మన CSC ID ద్వారా డిజిటల్ సేవా పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ సెర్చ్లో NSDL అని టైప్ చేసి ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ విత్ డిజిటల్ సేవ కనెక్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుని పాన్ కరెక్షన్ మీద క్లిక్ చేసి స్కాన్ బేస్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత చేంజ్ కరెక్షన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని
ఇక్కడ కస్టమర్ యొక్క పాన్ నెంబర్ని ఎంటర్ చేసి అక్కడ ఇండివిజువల్ మీద సెలెక్ట్ చేసుకుని ఫిజికల్ PAN card, ఈ PANCard అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేమ్ యాజ్ పర్ ఆధార్ ఇచ్చి date of birth, mobile number, mail ID ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మనకి ప్రొసీడ్ టు NSDL portal అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ I agree మీద క్లిక్ చేసి మన ఏజెంట్ రిజిస్ట్రేషన్ ఏదైతే మనం నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఏజెంట్ మొబైల్ నెంబర్కి ఒక OTP అనేది వస్తుంది. ఆ వచ్చిన OTPని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. అది చేసిన తర్వాత మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది కస్టమర్ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత
ఇక్కడ యాజ్ పర్ ఆధార్ నేమ్ అనేది ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ టైటిల్ సెలెక్ట్ చేసుకోండి.
నేను మెయిల్కి అప్లై చేస్తున్నాను కాబట్టి శ్రీ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను టైటిల్ని. ఇక్కడ ఫస్ట్ నేము, లాస్ట్ నేము ఆ రెండు ఇచ్చేయండి. ఒకవేళ మిడిల్ నేమ్ ఏదన్నా ఉంటేనే మిడిల్ నేమ్ అనేది ఇవ్వండి, లేదంటే అవసరం లేదు. సో ఇక్కడ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇచ్చిన తర్వాత జెండర్ మేల్ కాబట్టి మేల్ అని సెలెక్ట్ చేసుకున్నాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి.
సో సబ్మిట్ చేసిన తర్వాత మనకి PANCard మీద ప్రింట్ అనేది ఎలా రావాలి, పేరు అనేది చూపిస్తుంది. సో చూసిన తర్వాత సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ నేమ్లో ఫాదర్ నేమ్ అనేది ఇచ్చేసి లాస్ట్ నేమ్ అనేది కూడా ఎంటర్ చేసి, సో రీఎంటర్ ఫాదర్ నేమ్ కూడా మనం ఫస్ట్ నేము, లాస్ట్ నేము పైన ఏ విధంగా ఇచ్చామో సో కింద బాక్స్లో కూడా అదే విధంగా ఇచ్చి సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఏరియా యొక్క STD కూడా ఎంటర్ చేయాలి. ఒకవేళ తెలియకపోతే కనుక మనం గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రెసిడెన్స్ అడ్రస్ మీద టిక్ చేసుకుని మనం ప్రజెంట్ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్ అనేది పూర్తిగా పిన్ కోడ్తో సహా ఎంటర్ చేయాలి.
ఎంటర్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. సో మనం ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అన్నీ కూడా ఆధార్ కార్డ్నే సెలెక్ట్ చేసుకోండి. ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్రౌజ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కస్టమర్ యొక్క ఫోటోని అక్కడ అప్లోడ్ చేయండి. సేమ్ అదే ప్రాసెస్ సిగ్నేచర్ కూడా బ్రౌజ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి సిగ్నేచర్ని అప్లోడ్ చేయండి. సో మనకి ఇక్కడ కింద సపోర్టింగ్ డాక్యుమెంట్ అని ఉంది కదా, సో ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న PAN card, ఆధార్ కార్డు రెండు కూడా ఒకే పీడిఎఫ్లో ఉండేలా చూసుకుని ఆ పీడిఎఫ్ని అప్లోడ్ చేసిన తర్వాత ఆ ప్లేస్ దగ్గర మనం ఏ ఊరు నుంచి అయితే మనం అప్లై చేస్తున్నామో PANCard అనేది ఆ ప్లేస్ పేరు ఇచ్చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ప్రివ్యూ అనేది చూపిస్తుంది. సో మనం అప్లికేషన్ని సబ్మిట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు మనం ప్రివ్యూ అనేది ఒకసారి రీచెక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ చూసారుగా రెండు ఆప్షన్లు ఉన్నాయి మన దగ్గర, ఒకటి ఓటీపీ, ఇంకొకటి బయోమెట్రిక్ ఆప్షను. సో కస్టమర్ నా దగ్గరే ఉన్నారు కాబట్టి నేను బయోమెట్రిక్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఆ సెలెక్ట్ చేయగానే మనకి ఈ విధంగా ఈ సైన్ ప్రాసెస్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మన ఆధార్ నెంబర్ అనేది ఇచ్చేసి అక్కడ బయోమెట్రిక్ మిషన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్యాప్చర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి బయోమెట్రిక్ మిషన్ అనేది ఫ్లాష్ అవుతుంది. కస్టమర్ ఫింగర్ అనేది ప్లేస్ చేశారు. సో ఇక్కడ చూసారుగా మనకి క్యాప్చర్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఓకే ప్రెస్ చేయగానే మనకి పేమెంట్ ఆప్షన్లోకి రీడైరెక్ట్ అవుతుంది. అయిన తర్వాత ఇక్కడ పే now మీద క్లిక్ చేసి మన CSC password అనేది ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మన వ్యాలిడ్ పాస్వర్డ్ని కూడా ఎంటర్ చేసి పే అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఈ విధంగా మనము NSDL PAN card payment అనేది చేసిన తర్వాత మనకి ఒక అక్నాలజ్మెంట్ రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. సో దీన్ని కంట్రోల్ పి అనే ఆప్షన్ని కీబోర్డ్లో ప్రెస్ చేసిన తర్వాత మనకు ఒక రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. సో ఈ రిసిప్ట్ని మన ప్రింటర్ ద్వారా ప్రింట్ తీసి కస్టమర్కి అనేది ఇవ్వాలి. చూసారుగా ఫ్రెండ్స్, CSC పోర్టల్లో ఎంత ఈజీగా NSDL PAN correction చేయొచ్చు అన్నది. సో వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.